అడ్డురోడ్డు తిమ్మాపురం విచారణ సంక్షిప్త చరిత్ర. ఓ భారతదేశమా, నీ సొంత బిడ్డలే నీ రక్షణ సువార్త పరిచారకులవుతారు అంటూ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో పదమూడవ లియోపాపు గారిచ్చిన పిలుపుతో ఏర్పడిన తొలి మేత్రాసనాలలో ఒకటైన విశాఖ మేత్రాసనం సుదీర్ఘ విశ్వాస పారంపర్యతలో అప్పటి మేత్రానులు మహాఘనత వహించిన కాగితపు మరియదాసు గారి పాలనలో రెండు వేల ఒకటిలో అతి మేత్రాసనంగా ప్రకటించబడింది. అప్పటికి కపుచిన్ గురువుల ఆధ్వర్యంలోనున్న పాయకరావుపేట విచారణలో భాగంగా ఉన్న అడ్డురోడ్డు తిమ్మాపురం రెండు వేల నాలుగులో అతి మేత్రానులు మహాపూజ్య కాగితపు మరియదాసు గారి ఆలోచన మేరకు పాయకరావుపేట నుండి వేరుపరచబడి ప్రత్యేక విచారణగా, అనగా అడ్డురోడ్డు తిమ్మాపురం విచారణగా ఆవిర్భవించింది. ఈ విచారణలోని క్రీస్తు జ్యోతి దేవాలయం జర్మనీ పేదర్బాన్ అతిమేత్రాసన ఆర్థిక సహాయంతో నిర్మించబడి విశాఖ అగ్రపీఠాధిపతులు మహాఘనత వహించిన కాగితపు మరియదాసు గారి ఆధ్వర్యంలో పేదర్బాన్ అతిమేత్రానులు మహాఘనత వహించిన డాగన్ హార్ట్ గారి పవిత్ర హస్తాల మీదుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు ఫిబ్రవరి పదవ తేదీన ప్రారంభించబడింది. తదుపరి రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన విశాఖ అగ్రపీఠాధిపతులు మహాఘనత వహించిన మల్లవరపు ప్రకాష్ గారిచే నూతనీకరించబడి ఆవిష్కరించబడింది, ఆశీర్వదించబడింది. రెండు వేల పదిహేను జూలై పదహారవ తేదీన మహాఘనత వహించిన డాక్టర్ మల్లవరపు ప్రకాష్ గారిచే క్రీస్తు జ్యోతి నూతన గురు నిలయం నిర్మించబడి ఆశీర్వదించబడింది. జానకయ్యపేట, దార్లపూడి, గోకులపాడు, చందనాడ, ధర్మవరం, పెట్టుగొల్లపల్లి, నక్కపల్లి ప్రాంతాలు ఈ విచారణలో అంతర్భాగంగా ఉన్నాయి. విచారణకర్తలుగా సేవలందించిన వారు Reverend Father Antony Parayil, Reverend Father Arikathota Sridhar, Reverend Father Marianna, Reverend Father Duppalapudi Paramjyothi, Reverend Father Boni Prem Kumar. ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు నుండి రెవరెండ్ ఫాదర్ యందవ మత్తయాస్ కుమార్ సేవలందిస్తూ ఉన్నారు.
ప్రభు క్రీస్తు సువార్త వెలుగులు అంతటా ప్రకాశించుగాక. ఆమెన్.